నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నేడు బీజేపీ మరియు జనసేన నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ,
భారతీయ జనతా పార్టీ మనవి. ఈరోజు వెంకటగిరి నడిబొడ్డులో దాదాపు 30 కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ భూమి ఇది. మా వెనకన్నటువంటి ఇది 42 సెంట్లు. ఈ 42 సెంట్లు వెంకటగిరి గర్ల్స్ స్కూల్లో పోలయ్య అనేటువంటి వాచ్మ్యాన్, ఈ వాచ్మ్యాన్కి గతంలో 50-60 సంవత్సరాల ముందు ఇచ్చిన ఎస్సీ పట్టా ఇది. ఎస్సీ పట్టా వచ్చి గతంలో ఇది మేతపొరంబోకు ఉన్నదని ఎస్సీ పట్టా కింద పోలయ్యకి ఇచ్చారు. ఆ రోజు నుంచి పోలయ్య దీంట్లో ఎలాంటి వ్యవసాయం చేసింది లేదు. ఆయన తదనంతరం ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు, ఆయనకు ఒక కొడుకు కూతురున్నారు. ఆ కొడుకు ఒక చోట లెక్చరర్గా ఉండి కూడా ఆయన కూడా కొంతమంది రిజిస్టర్ చేశారు దీన్ని. దీని మీద ఈ రోజుకి కేసు, ఆయన మీద కేసు ఉన్నది, ప్లస్ రిజిస్టర్ ఆఫీస్ మీద కేసు ఉన్నది. ఇవి ఎన్నో జరుగుతూ ఉండగానే దీని మీద 2-3 సార్లు ఇదే విధంగా గతంలో 94 నుంచి ఈ రోజు జరిగింది కాదు ఇది. ఆ రోజు నుంచి వాళ్ళు ఆ రోజు మేము ఈ పక్క మేమే 94, 95 నుంచి జరుగుతూ ఉంది. తర్వాత 2005లో ఇతని పేరు ధనంజయ రెడ్డి. ఈ ధనంజయ రెడ్డి దగ్గర ఇతను రవిరెడ్డి, మా పార్టీ వాళ్ళు వీళ్ళిద్దరు కూడా వీళ్ళకి తెలియదు, ల్యాండ్ విషయం తెలియకుండా వీళ్ళ దగ్గర దాదాపు 40-50 లక్షల రూపాయలు ఆ రోజుల్లో ఇది పక్కా సెటిల్మెంట్, మీరు డబ్బు పెట్టిన వీళ్ళందరి దగ్గర కూడా ఆ రోజు డబ్బులు పెట్టి పాపం వీళ్ళు దింపి రాంబాబు సీఏ ఉన్నాడు, మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఆ టైంలో అతను తెలియక ఇతను సీన్లో దింపారు. పాపం అతను అంతా మందే కదా అని సూచించాడు. అతను మానసికంగా కూడా ఆయన మీద కేసులు అయింది పాపం ఆ రోజు. అతను తెలియదు మన సెటిల్మెంట్లో ఉన్నా మనకేమనేసి. అది అయ్యేంతవరకు అతనికే తెలియదు అసైన్మెంట్ అనే విషయం మీద. అతను నానా ఇబ్బందులు పడ్డాడు. డబ్బు పాటికి డబ్బు పోయింది, మానసికంగా శారీరకంగా అన్ని విధాలు నాశనం అయిపోయారు. ఇంకా ఎంతమంది నాశనం చేస్తారు అర్థం కాదు. అంత అయిపోయినాక గౌరవనీయులు ఆర్డీఓ గారి సీన్లోకి వచ్చి నిన్న ఇది వాళ్ళకి అయ్యిందనేసి వారు ఎట్టంటే మాకు అర్థం కాల. కాపీ పోలయ్య, ఈ పోలయ్య అని ఆయనకి ఇచ్చిన ఎస్సీ పట్టా కింద పోలయ్యకి ఇచ్చారు. ఇది 43 సెంట్లు, 45 సెంట్లు. ఈ 40 సెంట్లు ఆ రోజు ఈ రోజు దాకా ఆయన పేరే ఉండదు రికార్డులో కూడా. అట్లాంటిది సెటిల్మెంట్ ఎట్టా అయింది ఇది? సార్ అన్నారు నిన్న ఏమన్నా డాక్యుమెంట్లు పుడతాయి అని. నేను కూడా చేస్తానండి. రైల్వే స్టేషన్ని నాకు అనుకూలంగా ఒక ఎవరో ఈయన దగ్గర నుంచి నేను రీచ్ చేసుకుంటాను, నాకు హక్కు కలిగింది అని. ఈయన నుంచి ఈయనకి ఆయన 5 పట్టాలు పుడతాయి. డాక్యుమెంట్లు పుట్టించి పెద్ద ఇదేం కాదు. ఈ 5 మంది డాక్యుమెంట్లు బేస్ ఎట్ట వచ్చింది, ఈయన నాకు ఎట్ట చేశారు రైల్వే స్టేషన్ని, రైల్వే స్టేషన్ నాకు రిజిస్టర్ చేశారు, ఈయనకి ఎలా సంక్రమించింది అన్నది బేస్ అవసరం. మా తదన మాదేంటంటారు, మా పిత్రాయుతం అంటారు. ఈయన పిత్రాయుతం అన్నప్పుడు ఎక్కడ ఉంటుంది? రెవెన్యూ రికార్డులో ఉంటుంది. కానీ రెవెన్యూ రికార్డులో ఉందా? రెవెన్యూ రికార్డులో ఏముండదు. ఇది ఎస్సీ పట్టాన్ని ఈ రోజుకే ఉండదు అన్నమాట. ఇంత ఇది జరుగుతూ ఉంటే కూడా ఈ భారతదేశంలో ఎంత దారుణం ఇది చూడండి, నడిగిపడ్డిది. ఈ రోజు 30 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు ఇవి. ఈరోజు తెలుగుదేశం, జనసేన, కమ్యూనిస్టులు ప్రతి పనికి జెండాలు కమ్యూనిస్టులు ఎటు పేరు మాకు అర్థం కాల. ఈరోజు ఏ పార్టీ కూడా స్పందించాలి. ఏం వాళ్ళకి బాధ్యత లేదా?
ఇదే మా సొంత కార్యక్రమా? ఇంత నడిబొట్లు జరుగుతూ ఉంటే కళ్ళ కట్టినట్టు నడిబోరు అదే ఎక్కడ ముడమోసిపోయిందా? ఇది ఎంతవరకు కరెక్టో మాకైతే అర్థం కాల. ఇదైతే ఇది మంచి పద్ధతి కాదు. ఇది దీన్ని ఇదే కొనసాగిన ప్రభుత్వం వారు ఇప్పటికైనా శ్రీ రామకుంట మహారెడ్డి గారికి మా మనం ఒకటే, దీంట్లో అధికారులు ఎంత మాత్రం ఇదేందో అనే విషయం మీరే అర్థం చేసుకొని దీని మీద సమగ్ర విచారణ జరపాలా. వెంటనే తిరిగి ఈ యొక్క ప్రభుత్వ భూమిని గతంలో మేము రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనకు మేము ఒక వినతి పత్రం ఇచ్చాం. సార్ ఈ విధంగా ఉండదు, దీన్ని ఈ విధంగా వదిలేస్తే గతంలో ఎప్పటికైనా సరే భవిష్యత్తులో ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఆయన కూడా వచ్చారంటే లేదు, దాని మీద వచ్చారంటే ఒక కాంప్లెక్స్ చేస్తున్నాము, కాంప్లెక్స్ ప్లాన్ చేస్తున్నామని దాన్ని కూడా కాంప్లెక్స్ ప్లాన్ చేస్తాము పంచాయతీ గారు. ఈరోజు పంచాయతీ వర్కర్లకి జీతాలు ఇచ్చేదానికి డబ్బులు లేవు. ఇట్లాంటి విలువైన భూముల్ని ఎవరికంటే వాళ్ళకి అన్యాక్రాంతం చేస్తే మాత్రం వీళ్ళు నాయకులకు వస్తారు. ఈ రోజు పాపం మొన్నటి దాకా పాపం స్ట్రైక్లో ఉన్నారు వాళ్ళు, ఎవరు అసలు కార్మికులు, జీతాలు ఇచ్చేదానికి లేదు. కానీ ఇప్పుడు కోట్ల విలువ వేసే భూమిని మాత్రం అన్యాక్రాంతం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అది? కనుక ఇది ఏ ఒక్కరిది కాదు, ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించాలా. మీడియా మిత్రులు కాచేది నేను నా మేన ఒకటే, కత్తిపోటు కన్నా చికిత్స, కలంపోటు చికిత్స లేదు. ఏదైనా మీ మీడియా ద్వారా జరగాల. ఇది మేము చెప్పిన దాంట్లో ఏ మాత్రం ఏదన్నా నేను ఇస్తున్నా మీ కాపీలు కూడా. ఇది పోలయ్య అని ఆయన మీద పోలయ్య ఈయన ఎక్కడున్నాడు అంటే చెప్పు, ధర్మాపురానికి చెందిన పోలయ్య. ఈయన వచ్చాయంటే గర్ల్స్ స్కూల్లో వాచ్మెన్గా ఉండాడు. ఆయన కేటాయించబడ్డ భూమి ఇది ఎస్సీ పట్టా. ఎస్సీ పట్టా సెటిల్మెంట్ ఏ విధంగా అయిందా అని శ్రీ ఆర్డీఓ గారే చెప్పాలి. దీని మీద మేము టోటల్గా వచ్చారంటే వెంకటగిరి ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ రామకుమారి గారిని అడుగుతున్నాం. దీన్ని ఎంతవరకు కరెక్ట్ వచ్చేసి ముందు ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ కోరడమైనది.
అలా అది కాదునా, స్వయంగా ఆర్డీఓ గారే ఈ స్థలంలోకి విజిట్ చేసి వచ్చి పిటిషనర్ దారికే ఈ స్థలం దక్కింది, హైకోర్టులో తీర్పు వచ్చిందని చెప్పారు.
అదే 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 వచ్చారు. అదే మేము అడుగుతున్నాం, అదే మేము అడుగుతున్నాం సార్, అదే సార్ మేము అడుగుతున్నాం సార్.
దీని మీద మీ దగ్గర వివరణ ఏమన్నా ఉందా?
ఆర్టీఓ గారు మేము అడిగేది ఒకటి, వివరణ అంటే కోర్టు అంటే ఒకటే అండి. కోర్టు ఏ విధంగా కోర్టు ఏంటంటే నేను వచ్చి నీ మీద కోర్టుకి వేసా, సోంత స్థలం నాదే అనేసి. నేను ఎప్పుడైతే కోర్టుకి అటను గానో ఏది వాయిదాలు నేను అటను కాబట్టి ఏమవుతుంది, అతనికి అయిపోద్ది. అంతేగాని ఆయన ఉత్తముడు అని ఆయన ఇలా మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్. అది కోర్టులో ఏమిచ్చింది, మేము అడిగేది ఒకటి, కోర్టు ఇచ్చిన క్లియరెన్స్ ఏం అడుగుతున్నాం, కోర్టు ఏమిచ్చింది, కోర్టు దాంట్లో ఏమని ఇచ్చింది మీకు అన్నదే నేను అడుగుతున్నా. కోర్టు వీళ్ళు పక్కా జెన్యున్, ఇది వీళ్ళది పక్కా సెటిల్మెంటు అని ఇచ్చిందా చూపించండి. అది ఏదైనా ఉంటే మేము కూడా వచ్చి పని చేస్తాం, మేము వచ్చి శ్రమదానం చేస్తాం సైట్లో మీకే. మేము పట్టా మీకు ప్రభుత్వం ఈ విధంగా ఇది పక్కా సెటిల్మెంట్ భూమే మీది ఇది అని ఇచ్చిందా ఎక్కడైనా మేము అడుగుతున్నమాట. నేను వేసాను ఆయన మీద, ఆయన రాయబడి నాదైంది. అంతేగాని నేను పక్క ఇది ముందే జరిగింది. గత 7 సంవత్సరాల ముందు సేమ్ ఇదే విధంగా జరిగి అన్ని ఫెన్సింగ్ చేశారు. ఆ రోజు మేము వచ్చేవారంటే ఆ రోజు కూడా మేమే గత 7 సంవత్సరాలు ఇదే విధంగా జరిగి మొత్తం ఫెన్సింగ్ చేశారు. ఆ రోజు ఎంఆర్ ఆఫీస్ కాడ ఇదే సీన్లో వాళ్ళందరినీ అక్కడ బయట ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు వాళ్ళు. ఈ కార్మికులను తీసుకుని ఎమ్మెల్యే రామకృష్ణ దగ్గర తీసుకుని పోయాను నేను. సార్ ఇది కరెక్ట్ కాదు, ఆ సైట్ ఈ విధంగా, పైగా వీళ్ళందరూ కూర్తారు మాట పారేశారు. ఆ రోజు సీఏలు మున్సిపల్ కమిషనర్ డిపార్ట్మెంట్ నుంచి చేసిందనమాట. ఇది ఏ మాత్రం కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా జరిగేది ఏది జరుగుతూ ఉంది. ఇదైతే మంచి పద్ధతి కాదు. ప్రభుత్వ భూమి అంటే ప్రజల భూమి. ఇది అన్యాక్రాంతం కావడం అయితే కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ స్థలం మీద స్పందించాల్సి, మీరు వాళ్ళకైనా పక్కా రికార్డు ఉందా? ఓకే, సంతోషం మాకు కూడా. మేము అడిగేదల్లా ఒకటే, పోలైకి ఇచ్చిన పట్ట అవునా కాదా దశాలు అంతవరకే. ఇది రెవెన్యూ వాళ్ళు చెప్పాలా కాదని రెవెన్యూ వాళ్ళు ఇప్పుడు ఆర్టీఓ గారు ఉన్నారు, పోలైకి ఇచ్చింది కాదని ఆర్టీఓ గారు చెప్పగలుగుతారా? ఒకవేళ చెప్పారు, ఎస్ఐ ఆయనకి ఇచ్చిన ఎస్సీ పట్టా ఎట్టా సెటిల్మెంట్ అయింది అని మేము అడుగుతున్నాం.
అలా ఇప్పుడు మీకు హైకోర్టు ఇచ్చిన తీర్పుని తప్పుపడుతున్నారా?
హైకోర్టు తీర్పు కదా, అదే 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 మీకు చెప్తాను నేను. హైకోర్టు తీర్పు ఇలా అదే నేను మీకు చెప్తున్నా. హైకోర్టు ఏం తీర్పు ఇచ్చిందని నేను ఒక మాట అన్నా.
ఉత్తర్వులు జారీ చేసింది కదా, పిటిషనర్ దారికే దక్కిందని.
కాదు కదా, అందుకే నేను అదే మాట చెప్పి హైకోర్టు వచ్చారు తీర్పు అన్న కూడా దాన్ని మనం ఇప్పుడు ఏంటంటే నేను ఆయన మీద కేసు వేసానయ్యా. ఎవరు ఈ సైట్ నాదే అని కోర్టుకు వేసా, నేను ఆయన వాదించుకుంటాను.
నేను ఒకటి
ఎప్పుడైతే నేను కోర్టు నీకు వాయిదాలకి, నేను వాయిదాలు కట్టను కావాలి కదా.
ఉండు, ఒక నిమిషం ఉండు.
నేను వాయిదాలకి ఎప్పుడైతే అటెండ్ కానో మీకు తెలియదేం కాదు దాని గురించి. నేను ఆయన మీద కేసు వేసాను, నేను 3 వాయిదాలు పోలేదు ఏమవుద్ది, కేసు కూడా కొట్టేస్తే ఏమవుద్ది, నాది ఫాల్స్ కేసు అవుతుంది అంటున్నాను నేను. కోర్టు ఇచ్చిన తీర్పు అని అదే నేను అనేది చాలా మంది
వాయిదాలు పోకపోవడానికి కారణం
అదే వాళ్ళు చెప్పాలంటున్నా నేను. ఇప్పుడు నేను అనేది అదే, నేను ఏమడుతున్నాను ఈరోజు వాయిదాలకు పోకపోవడానికి కారణం శ్రీ రామకుమార్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నాను.
నిర్లక్ష్యం.
ఎందుకంటే సార్కి ఎంత తెలుసు మాకు తెలియదు కనుక దీని వివరణ తీసుకోమంటున్నా సార్. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా జరిగింది, ఇంత విలువైన స్థలం వాయిదాలు వేసింది ఎంఆర్ఓలు పోవాలా మున్సిపాలిటీ వాళ్ళు పోవాలా, వీళ్ళిద్దరు పర్యవేక్షణ జరుగుతా ఉంది. అట్ట పోకపోవడం వల్లే ఎగిరిందే కానీ అయ్యా మీరు వేసిన తప్పు ఇది, ఇది పక్కా వాళ్ళది సెటిల్మెంటు. మేము అడిగేది ఒకటే, మీరు కాపీ తీసుకోండి సారీ. మీరు ఆర్టీఓ కదా, మీరు మీ మీడియా మాకన్నా మీకు మీడియాకి ఇవ్వాలా పడుతున్నాం.
అన్న అది ఒకరి పార్ట్నర్స్ దీనికి ఒక నిమిషం.
అది అయ్యింది. ఇప్పుడు మనం నిలబడకుండా ఉంటే వెనకాల ఉన్న స్థలము 119, 199 సర్వే నెంబరు. దీని పట్టాదారు వచ్చి అబ్దుల్ షేక్ కరీం సాహెబ్. ఈయన వచ్చి కలివేలమ్మ సందుకు చెందిన ముస్లిం ఈయన. అయితే ఈయన వాస్తవానికి అయితే వీళ్ళ కుటుంబమే లేదు ఈరోజు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎలాంటి వాళ్ళు ఎవ్వరికి లేరు. అయితే గతంలో ఈ రాజలక్ష్మి గారు అప్పుడు ఇవంతా ఫ్లాట్లు వేసినప్పుడు అప్పుడు ఎంక్వైరీ చేశారు వాళ్ళు కూడా, దేని పరిస్థితి అన్నప్పుడు ఆమె ఏం చెప్పిందంటే దీన్ని కూడా దాంట్లో కలిపేసేసి మొత్తం లేఅవుట్ వేసానంటే అమ్మ ఇది ప్రైవేట్ దారులు అప్పుడు ఆ రోజు జరిగింది. వీళ్ళు ఏం చెప్పారు, సర్వేలు మేము చేయి మాకు సమస్య వస్తుంది అని చెప్పని అప్పుడు కొంతమంది దీంతో అప్పుడు దాన్ని సపరేట్గా జీవం దానికి అది చేసి కలుపుకోవాలి దీన్ని. కానీ రేపు వాళ్ళు ఎవరిని వస్తే మాకు కేసు అవుతుంది, కానీ మేము దీన్ని కలపమని ఆ రోజుల్లో సర్వేలు చెప్పేశారు. ఆడగా పెండింగ్ పడిపోయింది అనమాట. ఇది వచ్చి ఎకరా 32 సెంట్లు అనమాట, 199 సర్వే నెంబర్. పట్టాదారు వచ్చి అక్బుల్ కరీం సాహెబ్. ఈయన వీళ్ళ కుటుంబమే లేదు ఈరోజు. అయితే మీకు కరెక్ట్గా ఒక సంవత్సరం ముందు ఏం చేశారు అంటే వైసీపీకి చెందిన ఒక ప్రముఖ నాయకుడు ఒక ఆయన ఎంఆర్ఓని దీనికి సంబంధించిన క్లియరెన్స్ మేము మనుషుని పంపిస్తామని చెప్పి ఆయన అడిగారు. అయినప్పుడు ఎంఆర్ఓ వచ్చి నాకు ఇదేనో వాళ్ళు వచ్చి నాకు ఇన్ఫార్మ్ చేశారు, అనా సో అండ్ సో సైట్ మీద ఈ విధంగా జరుగుతున్నప్పుడు నేను నేరుగా ఈ సంవత్సరం ముందు జరిగింది. ఆయన నేను పోయి ఎంఆర్ఓ గారిని కలిసా, సార్ ఫలానా సైట్ నేను ఆయనకి వివరణ ఇచ్చా, దీనికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరు లేరు, ఇది దయచేసి దీన్ని ఎలాంటిది చేయబాకండి, ఇది లేనిపోతే సమస్య ఎదుర్కొంటారు, ఆ కుటుంబ సభ్యులే లేరు అన్నప్పుడు ఆయన దాన్ని బ్రేక్ చేశారు, ఆయనకి అయిపోయింది అది. అయితే ఇప్పుడు ఏమైందంటే బహుశా మీకు ఎంత మాత్రం తెలుసో నాకు తెలియదు దీని మీద. దీన్ని ఏం చేశారంటే ఇన్లీగల్ని లీగల్ చేయడానికి ఒక అది క్రియేట్ చేసినారు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది ఎంతవరకు కరెక్ట్. దీన్ని ఏం చేశారంటే ఆ ఒక్క పేరు గల వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. అబ్దుల్ కరీం సాహిబ్ అనేటువంటి వ్యక్తిని తీసుకొని ఆ వ్యక్తి దగ్గర నుంచి నాకు అగ్రిమెంట్ చేసినట్టుగా చేస్తూ ఈ నేను పోయి ఏం చేశాను, కోర్టు వేసా, నాకు పలానా ఆయన దీన్ని అగ్రిమెంట్ చేశాడు, రిజిస్ట్రేషన్ రావడం లేదు, మీకు ఐడియాకి వచ్చింది కదా, ఇదేమవుతుంది కోర్టు ఏం చెప్తుంది అప్పుడు, ఏమయ్యా ఆయనకి అగ్రిమెంట్ చేసావు కదా, మిగతా డబ్బులు కడతారు, రిజిస్టర్ నువ్వు చేయకపోతే కోర్టులో డబ్బులు కట్టి రిజిస్టర్ చేస్తారు. అంటే అప్పుడు ఏమైంది, ఇన్లీగల్ లీగల్ చేయడానికి ఈ ప్రాసెస్ జరుగుతుంది. దయచేసి మేము శ్రీ రామ్ కుమార్ రెడ్డి గారికి చెప్పేది కూడా ఇదొక 30 కోట్ల పైనే. ఈ రోజు అది ఇది రెండు స్థలాలు చేరి ఈ రోజు వెంకటగిరి నడిబొడ్డులో ఉన్న 60 నుంచి 70 కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇది ప్రభుత్వ భూమి, ప్రజాధనం. మేము ఒకటే మాత్రం ఈ రోజు మున్సిపల్ కార్మికులు జీతాలు ఇచ్చే డబ్బులు లేవు, కానీ ఇలా ప్రభుత్వ భూములు మాత్రం అన్యాక్రాంతం చేసే మన వాళ్ళు సిద్ధంగా ఉంటున్నారు. ఎందుకు అటను కాలేదు నిన్న అది ఆ విధంగా పోవడానికి కారణం ఏంటంటే ఆ అధికారులు తప్ప ఇంకోటి కాదు. అసైన్మెంట్ పెట్ట ఎస్సీ పట్ట ఎట్టా సెటిల్మెంట్కి ఆ విధంగా కోర్టు ఇచ్చారు. కోర్టు ఎక్కడ ఇలా కోర్టు ఇది సెటిల్మెంట్ అని ఎక్కడ ఇయ్యలేదు. కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి కాపీ తీసుకోమంటున్నాం మేము. పబ్లిక్లోకి వచ్చి అయిపోయింది అయిపోయింది ఏమైపోయింది? మేము అడిగేది ఒకటే, మీడియా మిత్రులు నేను ఇందాక కూడా చెప్పా, కత్తిపోటు కన్నా చికిత్స కలం పోటీకి చికిత్స నివారణ ఒకటే మార్గం. మీరనేది కనుక ఫోకస్ చేయగలిగితే మేము ఎక్కడ ఇదోలా, మేము ఈ రోజు కూడా ఇలాంటి విషయాలంటే ఏడికైనా మేము వెనక ఆలోచించలేదు, దేనికైనా ముందుంటాం మేము. అయితే ఒకటి ప్రతి ఒక్కరు కూడా మాకనే కాకుండా ఇది అందరి సమస్య కనుక దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు మాదే స్పందించండి, ఇంకెక్కడన్నా మేము ముందుంటా ఉంటున్నాం, మా తర్వాతే మీరు ఉండండి. దీని గురించి వెనక ముందు ఆలోచించేది మేమైతే ముందుంటాం. అది.
అభినందనలు. ఈరోజు మన బీజేపీ మణిగారు 15 సంవత్సరాల నుంచి ఈ 227/10 మీద కానీ, ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్గా ఇప్పుడు జరుగుతున్న ఈ స్థలం మీద కానీ ఆయన నిరంతర పోరాటం సాగిస్తున్నారు. దానికి ఆయనకి అభినందనలు. మేము శ్రీకృష్ణదేవరాయలు బొమ్మ పెట్టుకునే దానికి 6 అడుగుల స్థలం ఈ 5 ఏళ్ల నుంచి సర్వశక్తుల ఎంత ట్రై చేసినా కనీసం దొరకటం లేదు. అక్రమార్కులకు మాత్రం ఈ ఎకరాలు, వందల ఎకరాలు, వందల కోట్ల భూముల్ని ఈ విధంగా వాళ్ళకి పంచిపెట్టేదానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవటం చాలా దారుణం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి మణిగారు చెప్పిన ప్రకారం ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రభుత్వ భూములు అన్నిటిని కూడా గవర్నమెంట్ వారు వారికి పోయి ప్రైవేట్ వాళ్ళ స్థలాల నుంచి, ఇప్పుడు ఆక్రమించిన వాళ్ళ స్థలాల నుంచి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.